నమస్కారం, VNJ BHAKTHI CHANNEL కు స్వాగతం. మనుబోలు మండలం కేంద్రంలోని శ్రీ కామాక్షి దేవి బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం మంగళవారం రాత్రి సందర్భంగా అర్చకులు సాయి శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆకాశ దీపం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా చెమిడిపోయిన వెంకటేశ్వర్లు, ప్రగతి దంపతులు, వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పార్వతీ పరమేశ్వర. అందరూ చెప్పండి. అన్యథా కనక మహామునిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసు యజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. They సమర్పయామి. సర్వత్రానాం రక్షాం ధారయామి. పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. కర్పూర నీరాజనం పట్టుకోండి. ఓం హిరణ్యపాత్రం మదోత్పూర్వం దదా భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. వాగర్ధావత సంప్రద్ధౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ. మనస్ఫూర్తిగా మీ మనసులో సంకల్పాన్ని కోరుకోండి. పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. అత శ్రీ నీరాజనం సమర్పయామి. ఉపహారతి ఏకదైవ యజమానాయ శ్రేజోతనారతిం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. త్రయంబకం యజామహే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పార్వతీ పరమేశ్వర. అందరూ చెప్పండి. అన్యథా అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. కలుదుకోండి. హర నమః పార్వతీ పతయే హర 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 మహాదేవ హర శంభో. వడుగుడు తగ్గించు. శంభో శంకర శ్రీ పార్వతీ పరమే అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే.
రూపేభ్యః త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవివందనా స్వామి చాలు. హర నమ.
అదిగో చెప్తా, మళ్ళీ లోపల కూడా బయట పెట్టేసిందా
స్వామి.
లోపల.
ఓ.
పని.